తెలియజేస్తాను. ఇవన్నీ తెలుసుకుంటానికి ముందుగా యథావిధిగా కార్యక్రమాన్ని పంచాంగంతో ప్రారంభిద్దాం. గురువారం 22వ తేదీ జనవరి నెల 2026, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, తిథి శుద్ధ చవితి, రాత్రి 2:26 వరకు, నక్షత్రం శతభిష నక్షత్రం మధ్యాహ్నం 2:23 వరకు, వర్జం రాత్రి 8:49 నుండి 10:25 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:36 నుండి 11:21 వరకు, తదుపరి మధ్యాహ్నం 3:04 నుండి 3:48 వరకు, రావుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, యమగండం ఉదయం 6 గంటల నుంచి 7:30 వరకు, శుభ సమయాలు మధ్యాహ్నం 2 గంటల నుంచి 2:40 వరకు. ఈరోజు రోజు వారి సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది.
గురుగారు, ఇవాళ పంచాంగ విశేషాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి. ఇక ఈ రోజంతా విజయవంతం అవడానికి ఏం చేయాలో వివరిస్తారా?
ఈ రోజున మనమందరం కూడా దత్తాత్రేయ స్వామి వారికి పసుపు రంగులో ఉండేటువంటి నేతి మిఠాయిలను నైవేద్యంగా సమర్పించినట్లయితే కనుక మనం అనుకున్నటువంటి పనుల్లో సక్సెస్ను పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఒకవేళ దత్తాత్రేయ స్వామి వారికి ఇలా మనకి నేతితో చేసినటువంటి ఎల్లో కలర్ స్వీట్స్ కనుక అందుబాటులో లేవు, వెంటనే మాకు కుదరదు అనుకునేటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే కనుక ఈరోజు శ్రీదత్త శరణం మమ, శ్రీదత్త శరణం మమ, శ్రీదత్త శరణం మమ అంటూ 108 సార్లు జపం చేసి దాని తర్వాత నిత్య జీవితాన్ని ప్రారంభం చేసుకోండి. చక్కటి ఫలితాన్ని అందుకుంటారు.
ధన్యవాదాలు గురుగారు. ఇక ఇవాళ విశిష్టతల గురించి వివరిస్తారా అండి?
మాఘశుద్ధ చతుర్థి చాలా విశేషమైనటువంటి చతుర్థి. దీనికి తిల చతుర్థి అనేటువంటి పేరుంది. ఈరోజు నల్లని నువ్వులతో ఎవరైతే కనుక పరమేశ్వరుని పూజిస్తారో వారికి పాపనాశనం కలుగుతుంది అని చెప్పిన ప్రతీతి. ఇలా నువ్వులతో ఈశ్వరుని పూజించడానికి గాను ఉద్దిష్టమైన చతుర్థి కనుకనే దీనికి తిల చతుర్థి అనేటువంటి పేరు వచ్చింది. తిలలంటే నువ్వులు. ఇలా నువ్వులతో ఈశ్వరుడు పూజింపబడేటువంటి చతుర్థి కనుక ఇది తిల చతుర్థి. అయితే ఈరోజు ఈ పూజ చేసేటువంటి వారు పగలంతా ఉపవాసం ఉండి నక్తవ్రతాన్ని పాటిస్తూ సాయంత్రం తర్వాత ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలి. వారికి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పని ప్రతీతి. అందుకని దీనికి కుంద చతుర్థి అనేటువంటి పేరు కూడా ఉంది. ఈ రోజు పుణ్యనదుల్లో స్నానం ఆచరించి దానాదులు కనుక చేసినట్లయితే శాంతి కలుగుతుంది. అందుకని దీనికి శాంతి చతుర్థి అనేటువంటి పేరు కూడా ఉంది. ఈ రోజు నుంచి ప్రారంభం చేసి ఒక సంవత్సర కాలం పాటు ప్రతి మాసంలోనూ కూడా వచ్చేటువంటి శుక్ల చతుర్థి ఉన్నటువంటి రోజున పార్వతీదేవిని, గౌరీదేవిని కనుక పూజిస్తూ వచ్చినట్లయితే వారు మనస్సులో కోరుకునేటువంటి కోరిక నెరవేరుతుంది. ఇలా కోరిక తీర్చేటువంటి చతుర్థి కనుక దీనికి వర చతుర్థి అనేటువంటి పేరు కూడా ఉంది. ఇలా అనేకమైనటువంటి విశేషాలు కలిగినటువంటి ఈ రోజున మనం అందరం కూడా ఆయా దేవతలను పూజించి సమస్తమైనటువంటి శుభాలను కూడా పొందుదాం.
ధన్యవాదాలు గురుగారు. ఇవాళ దిన ఫలితాలు, పరిహారాల గురించి వివరిస్తారా అండి?
ముందుగా మేషరాశి.
మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు శుభవార్త శ్రవణం చేస్తారు. అలానే కొత్త ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు మరింత ముమ్మరం చేస్తారని చెప్పని చెప్పుకోవచ్చు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. అప్పులు తీర్చడానికి లేదా ఆర్థిక లబ్ధిని పొందడానికి గాను చేసే ప్రయత్నాల్లో కూడా మంచి ఫలితాలను పొందుతారని చెప్పని చెప్పుకోవాలి. రహస్య సమాచారాన్ని కూడా అందుకుంటారు. పరిచయాలు మరింతగా విస్తరిస్తాయి. అన్నదమ్ముల మధ్యలో ఉండేటువంటి తగాదాలు, వివాదాలకు పులిస్టాప్ పడుతుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం దశరథ కృత శని స్తోత్రాన్ని పాటించడం. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. జీవిత భాగస్వామి యొక్క తోడ్పాటు లభిస్తుంది. కావాలనే ఒక వర్గాన్ని దూరంగా అట్టిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అలానే వృత్తి వ్యాపారాలు కూడా సానుకూలంగా సాగుతున్నాయి. ఇతరుల నుంచి మీరు కోరుకునేటువంటి సహాయ సహకారాలు కూడా అంది వస్తాయి. విలువైనటువంటి వస్తు సామాగ్రిని కూడా సమకూర్చుకుంటారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు ఆఫీస్ మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారు. చేసే పనిని నిదానంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎదుటివారు మీ గురించి ఏమనుకుంటున్నారు అనుకునే దానికన్నా కూడా స్వప్రయోజనాలకే అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తారని చెప్పని చెప్పుకోవాలి. గతంలో చేసినటువంటి పొదుపు ఈరోజు అక్కడికి వస్తుంది. విలువైనటువంటి వస్తు సామాగ్రిని కొనుగోలు చేసుకోగలుగుతారు. పర్ఫ్యూమ్స్ యొక్క వినియోగం కూడా పెరుగుతుంది. బ్యూటీ టిప్స్ని పాటించాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనబరుస్తారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పాటించడం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు రిస్క్ అనేటువంటి పదానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రోజు వారి పనులకు పరిమితం అవ్వండి. చూద్దాం, చేద్దాం, కానిద్దాం లాంటి పదాలతోటి కాలక్షేపం చేసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు కూడా తగాదాలకు వెళ్ళకపోవడమే మంచిది. తప్పు ఎవరి వైపు ఉన్నప్పటికీ కూడా ఈరోజు సర్దుబాటు ధోరణిలో మీరు ముందుకు సాగినట్లయితే చక్కటి ఫలితాన్ని అందుకోగలుగుతారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు బిస్కెట్ కలర్. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించడం.
గురుగారు, ఇంటికి దృష్టి తగలకుండా కట్టిన బూడిద గుమ్మడికాయ తరచుగా కుళ్ళిపోతుంటే అది దేనికి సంకేతమో తెలియచేస్తామన్నారు, వివరిస్తారా అండి?
అలాగేనమ్మా. ఇంటి ముందు మనం గుమ్మడికాయను వేలాడదీస్తూ ఉంటాం. ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. గుమ్మడికాయ దృష్టిని బాగా కూడా లాగి వేస్తుంది, ఇంటిని రక్షిస్తుంది అనేటువంటి ప్రతీతి మనందరికీ తెలుసు. అయితే ఈ గుమ్మడికాయ తరచుగా కుళ్ళిపోతోంది అంటే కనుక దేనికి సంకేతంగా భావించాలి? ఇదేమైనా చెడా అనుకున్నట్లయితే చెడు ఎంత మాత్రం కాదు. తరచుగా గుమ్మడికాయ కుళ్ళిపోతోంది అంటే అంత దిష్టి ఇంటికి తగులుతోంది అని చెప్పిన అర్థం. ఆ దిష్టి అంతా కూడా ఆ గుమ్మడికాయ లాగివేసి మన ఇంటిని, మన ఇంట్లో ఉండేటువంటి వారందరినీ కూడా అది రక్షిస్తాం. అందుకని చెప్పిన తరచుగా గుమ్మడికాయ కుళ్ళిపోతోంది అని అంటే కనుక మనం ఏం కంగారు పడవలసినటువంటి అవసరం లేదు. వెంటనే దాన్ని రీప్లేస్ చేస్తూ ఉండాలి. ఈ కుళ్ళిపోయినటువంటి గుమ్మడికాయ తీసేయడం, మళ్ళీ చక్కటి గుమ్మడికాయని ఆ ప్లేస్లో ఉంచుతూ ఉండటం అనేది మనం చేస్తూ ఉండాలన్నమాట. అంతేగాని గుమ్మడికాయ కుళ్ళిపోయింది కదా, మళ్ళీ మనకి దగ్గరలో మంచి రోజులు లేవు కదా, ఏదైనా ఇంకో రోజు చూసుకొని పెట్టుకుందాం అలా అనుకోకూడదు. వెంటనే దాన్ని రీప్లేస్ చేస్తూ ఉండాలన్నమాట. ఆ తర్వాత వచ్చే ఆదివారం నాడో లేకపోతే దగ్గరలో ఉండేటువంటి ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని దాన్ని మార్చుకుంటూ ఉండటం అనేది మంచిది. లేదా అమావాస్య నాడు కూడా దిష్టి గుమ్మడికాయని చక్కగా వేలాడదీసుకోవచ్చు. అలా చేస్తూ ఉండటం అనేది మాత్రం మంచిది.
అందుకని ఒకవేళ గుమ్మడికాయ కుళ్ళిపోయినా, దాంట్లోంచి రసం కారిపోతూ వచ్చినా, ఒక్కొక్కసారి గుమ్మడికాయ ఏమవుతుందంటే బాగా ఎండిపోతుంది. లోపలికంతా దాంట్లో ఉన్నటువంటి గుజ్జంతా కూడా ఎండిపోయి దగ్గరకు వచ్చేసి ముడుచుకుపోయి డొల్లలాగా తయారవుతుంది. అలా అయినా వాటిని అన్నింటినీ చూసి మనం ఏమీ కంగారు పడాల్సినటువంటి అవసరాలు లేవు. అంత దృష్టి ఉంది, ఆ దృష్టి పోయింది అని అర్థం కనుక వెంటనే వాటి ప్లేస్లో కొత్త వాటిని రీప్లేస్ చేసినట్లయితే సరిపోతుంది.
రేపటి వసంత పంచమి రోజున విద్యలో రాణింపు కోసం పాటించవలసిన పరిహారం గురించి చిన్న విరామం తర్వాత తెలుసుకుందాం.